ఇప్పుడు అందిన వార్త, తీర్పు విడుదల, సుప్రీం కోర్టు సంచలన తీర్పు అని అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. చంద్రబాబు బెయిల్ రద్దుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది, ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చంద్రబాబు బెయిల్ రద్దుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక పిటిషన్పై విచారణ వాయిదా. చంద్రబాబు బెయిల్కి సంబంధించి పిటిషన్పై విచారణ వాయిదా పడింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఏపీ హైకోర్టు గత ఏడాది నవంబర్లో ఇచ్చిన బెయిల్ అయితే రద్దు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇదివరకు దాఖలు చేసిన పిటిషన్పై ఇప్పుడున్న విచారణ వాయిదా అయితే వేశారు. శుక్రవారం నాడు justice Bela M Trivedi, justice Satish Chandra Sharma గారితో కూడిన ధర్మాసనం అత్యవసర పని ఉందని తన ముందున్న కేసుల విచారణను త్వరగా ముగించడంతో ఈ కేసు విచారణకైతే రాలేదు. అయితే ధర్మాసనం ముందు శుక్రవారం మొత్తం అరవై రెండు కేసుల లిస్టు కాగా ఈ బెయిల్ రద్దు కేసు నలభై తొమ్మిదవ కేసుగా అయితే ఉంది. అయితే ధర్మాసనం ముప్పై ఐదు కేసులను విచారించాక మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల సమయంలో జస్టిస్ సతీష్ చంద్ర శర్మ గారికి అత్యవసర పని ఉండడంతో జస్టిస్ బేలా ఎం త్రివేది గారు ప్రకటించారు. మిగతా విచారణను మిగతా కేసుల విచారణను వాయిదా వేస్తున్నామని, వాటిని రెండు నుంచి మూడు వారాల తర్వాత తీసుకుంటామని అయితే చెప్పి ముగించారు. విధంగా అయితే కనుక చంద్రబాబు నాయుడు బెయిల్కి సంబంధించి రద్దు రద్దు పిటిషన్పై విచారణ అయితే వాయిదా పడింది. మరొక రెండు మూడు వారాల తర్వాత అయితే కనుక ఇది మళ్ళీ కేసు అయితే విచారణకు వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు.